నాకు యూట్యూబ్ నుంచి అయితే గూగుల్ పిన్ అయితే వచ్చింది, చూడండి.
నువ్వు కన్న కలలే నిజమవుతాయి చూడు.
Hi hello friends, welcome back to my channel it's me Indu vlogs. నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అయితే మంచి videyo తో అయితే ముందుకు వచ్చాను. ఏంటంటే నాకు గూగుల్ నుంచి యాడ్సెన్స్ అని పిన్ అయితే వచ్చింది. సో దాని డీటెయిల్స్ ఎలా ఎలా ఉంటే చెప్తాను. అంటే నాకు ఏ విధంగా వచ్చింది, నేను ఎంత కష్టపడితే వచ్చింది, అసలు ఏమేం వీడియోస్ పెడితే వచ్చింది, అసలు దానికి నేను ఏ విధంగా ఫాలో అయ్యాను, యూట్యూబ్లో ఏ విధంగా వీడియోలు పెట్టాలనుకున్నాను, మళ్ళీ దానికి నాకు తెలియకుంటే ఎలా తెలుసుకున్నాను అనేది అన్నీ చెప్తాను అనమాట. కొన్ని వీడియోలకైతే వాయిస్ ఏమంటారు, కొన్ని వీడియోలకైతే వాయిస్ పెట్టాను, కొన్ని వీడియోలకైతే మ్యూజిక్ పెట్టాను. మ్యూజిక్ అయితే కాపీరైట్ పడింది. అసలు కాపీరైట్ పడింది అని అంటే అసలు మనం మన ఓన్ వాయిస్తోనే పెట్టాలి, లేదు అని అంటే మనం మ్యూజిక్ పెట్టామంటే అసలు కాపీరైట్ అయితే పడుతుంది. సో వాళ్ళ ఛానల్ వాళ్ళైతే మనకు కాపీరైట్ వేస్తారనమాట, మళ్ళీ మన ఛానల్కి చాలా కష్టం అవుతుంది. ఇంకా ఏంటంటే చాలామంది ఫస్ట్లో videyo పెట్టినప్పుడు నాకు కూడా కొంచెం భయం అనిపించింది కెమెరా ముందు రావాలంటే. సో ఎంతైనా మనం కెమెరా ముందు రావాలంటే స్టార్టింగ్లో ఎవరికైనా భయమే ఉంటుంది. తర్వాత తర్వాత నాకు కూడా అలవాటు అయిపోయింది కెమెరా ముందు. చాలామంది అన్నారనమాట, ఎందుకు ఇలా వీడియోస్ తీస్తున్నావు, ఎందుకు వీడియోస్ పెట్టడం అవసరమా, ఛానల్లో పెట్టడం అవసరమా, ఇట్లా పబ్లిష్ చేయడం అవసరమా అనేసి చాలామంది అన్నారు. నెగిటివ్గా మాట్లాడారు. కానీ అందరు పెడుతున్నారు కదా అనేసి నేను కూడా పెట్టాను. నేను కూడా ఛానల్ అయితే రన్ చేశాను. తర్వాత చాలామంది అన్నారనమాట, ఇలా అందరు అంటున్నారని కూడా నేను కొద్ది రోజులు అయితే వీడియోస్ ఆపేసాను. మొత్తానికైతే వీడియోస్ అయితే అసలు కొద్ది రోజుల దాకా పెట్టలేదు. అందరు ఇలా అంటున్నారు ఎందుకులే నాకు వీడియోస్ పెట్టడం అవసరమా అనే విధంగా నాకు కూడా అలా థాట్ అనిపించింది. సో కొద్ది రోజుల తర్వాత టెంపుల్స్కి వెళ్ళాను, టెంపుల్స్ వీడియోస్ పెట్టాను. అట్లా ఆ టెంపుల్స్ వీడియోలు పెట్టడం వల్ల నాకు manitaizashan అయితే అయ్యింది. అరుణాచలం videyo అయితే చాలా అయితే చాలా అసలు చాలా వ్యూస్ వచ్చాయి దానికి, అసలు సెవెంటీ కే అట్లా వచ్చింది అనమాట. సో దానివల్ల నాకు manitaizashan అయితే అయిపోయింది. సో వాచ్ అవర్ కూడా కంప్లీట్ అయింది నాకు. ఏమేమి టిప్స్ వాడానో అయితే మీకైతే చెప్తాను. ఎవరైనా నా వీడియోని అయితే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పుడు అయితే నాకైతే అస్సలు ఏం తెలియదు అనమాట. సో ఎలా వీడియోస్ పెట్టాలి, ఏ విధంగా ఎడిట్ చేయాలి, ఏ యాప్స్ యూజ్ చేయాలి అనేది ఏది మొత్తం తెలియదు అనమాట. మొత్తం యూట్యూబ్లో చూసి అయితే నేను నేర్చుకున్నాను.
ఫస్ట్ వీడియోస్ కొన్ని పెట్టినప్పుడు అయితే వ్యూస్ అనేది చాలా తక్కువ వచ్చేది. థర్టీ, ట్వంటీ, ఫిఫ్టీ, హండ్రెడ్ అలా వచ్చేవి, చాలా తక్కువ వచ్చేది. అలా కొద్ది రోజుల తర్వాత నాకైతే అసలు వీడియోలు పెట్టాలనిపించపోయేది. ఇంత తక్కువ వ్యూస్ వస్తున్నాయి అసలు నా ఛానల్ అనేసి బాధ అనిపించేది నాకైతే. అలా కొద్ది రోజులు నేనైతే వీడియోస్ పెట్టకుండా ఆపేసాను అనమాట. సో అలా కొద్ది రోజులు ఆపేసిన తర్వాత మళ్ళీ కొద్ది రోజుల తర్వాత మళ్ళీ నేను పెట్టాలని అనుకున్నాను అనమాట. సో ఎందుకు అనుకున్నానంటే వేరే వాళ్ళ ఛానల్స్లో ఇట్లా చూసాను అనమాట. వాళ్ళ వ్యూస్ ఇట్లా ఏ విధంగా వచ్చాయి, ఎలా పెట్టారు వాళ్ళు, అవన్నీ టిప్స్ అని అయితే నేను నేర్చుకున్నాను. నేర్చుకొని తర్వాత నేను కూడా పెట్టాలి, అసలు ఛానల్ని అలా ఆపేయకూడదు, మధ్యలో అలాగే రన్ చేయాలి అనేసి నేనైతే అనుకున్నాను. అలా రన్ చేయాలని ఒక videyo అయితే పెట్టాను, టెంపుల్ videyo. అదైతే చాలా అంటే చాలా వ్యూస్ వచ్చాయన్నమాట. దానివల్లనే నాకు ఫోర్ థౌజండ్ వాచ్ అవర్ అయితే కంప్లీట్ అయింది. అలాగే థౌజండ్ సబ్స్క్రైబర్లు కూడా కంప్లీట్ అయినాయి. కాబట్టి నేను గూగుల్ యాడ్సెన్స్ పిన్ అయితే నాకైతే అప్లై చేశాను. నేను four thousand watch hour and అలాగే థౌజండ్ సబ్స్క్రైబర్ అయిపోయిన తర్వాత మనం గూగుల్ యాడ్సెన్స్ పిన్ అయితే అప్లై చేసుకుంటాం కాబట్టి సో నేనైతే అప్లై చేసుకున్నాను. నాకైతే లెటర్ వచ్చింది గూగుల్ నుంచి. సో అది ఎలా అంటే చూపిస్తాను మీకు. వీడియోస్ పెడితే వ్యూస్ తక్కువ వస్తున్నాయని అలా వీడియోస్ పెట్టకుండా ఉండకూడదు. సో manitaizashan కావాలి అని అంటే వీడియోస్ పెడుతూనే ఉండాలి. సో వీడియోస్ పెడుతూనే ఉండాలి అనమాట. వ్యూస్ తక్కువ వస్తున్నాయని అలా బాధపడకూడదు అనమాట. సో అలాగే పెడుతూ ఉండాలి. అలా పెట్టిన తర్వాత కొద్ది రోజుల తర్వాత manitaizashan అయితే అవుతుంది. సో నాకైతే గూగుల్ యాడ్సెన్స్ పిన్ అయితే వచ్చింది లెటర్. సో అది చూపిస్తాను మీకైతే. గూగుల్ యాడ్సెన్స్ పిన్ అయితే వచ్చింది నాకు లెటరు. సో ఇదే అనమాట. చాలా సంతోషంగా ఉంది నాకైతే యూట్యూబ్ నుంచి రావడం, చాలా హ్యాపీగా అనిపించింది. నేను ఎన్ని రోజుల కష్టాన్ని అయితే ఈరోజు చాలా సంతోషంగా ఉంది. నేను ఇన్ని రోజులు కష్టపడ్డందుకు ఇది లెటర్ రావడం చాలా సంతోషంగా ఉంది అనమాట. ఇప్పుడు గూగుల్ యాడ్సెన్స్ పిన్ లెటర్ అయితే ఇలా ఉంటుందన్నమాట. సో ఇక్కడైతే గూగుల్ యాడ్సెన్స్ అయితే ఉంది ఇక్కడ. సో ఇక్కడ ఇక్కడ బ్యాక్ అయితేనేమో ఇక్కడ నా అడ్రస్ అనేది ఉందన్నమాట. సో ఇదైతే ఫస్ట్ రిమూవ్ చేయాలన్నమాట. రిమూవ్ చేసిన తర్వాత లోపలైతే సిక్స్ నెంబర్స్ అయితే ఉంటాయి, పిన్ నెంబర్ అనమాట. అది మన యూట్యూబ్ ఛానల్కి అయితే పెట్టాలన్నమాట. ప్రతిరోజు అయితే వీడియోస్ అయితే అప్లోడ్ చేయాలి. సో అప్లోడ్ చేయడం వల్లనే మనకు అయితే వ్యూస్ అనేది అయితే వస్తాయన్నమాట. షార్ట్ videyo అయినా లాంగ్ videyo అయినా పెట్టాలన్నమాట. సో అలా పెడితేనే మనకు manitaizashan అయితే అవుతుందన్నమాట. సో అలా పెట్టడం వల్ల manitaizashan అయితే అవుతుంది. లాంగ్ videyo అయినా షార్ట్ videyo అయినా పెడుతూనే ఉండాలన్నమాట. షార్ట్ videyo పెట్టడం వల్ల మనకైతే సబ్స్క్రైబర్స్ పెరుగుతారు. లాంగ్ videyo పెట్టడం వల్ల మనకైతే వాచ్ అవర్ అయితే కంప్లీట్ అవుతుంది. సో అలా పెడుతూనే ఉండాలి అనమాట. వ్యూస్ తక్కువ వచ్చినా కూడా నేను ప్రతిరోజు అయితే వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తూ ఉండేదాన్ని అనమాట. సో అలా అప్లోడ్ చేయడం వల్ల ఇప్పుడు నాకైతే manitaizashan అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట.
మేమైతే టెంపుల్స్కి అయితే వెళ్ళాము. సో ఆ టెంపుల్స్ వీడియోలు అయితే వ్యూస్ అయితే చాలా వచ్చాయన్నమాట. దానివల్ల చాలా వీడియోస్ అయితే వ్యూస్ అయితే పెరిగాయి అనమాట. దానివల్ల manitaizashan అయితే అయిపోయింది. సో అలా వీడియోస్ పెడుతూనే ఉండేదాన్ని అనమాట. కంటెంట్ ఎంత ముఖ్యమో మనకు తమ్నైల్ కూడా అంతే ముఖ్యం అనమాట. సో తమ్నైల్ పెట్టడం కూడా నేర్చుకోవాలి మంచిగా. తమ్నైల్ పెట్టడం కూడా మంచిగా వీడియోస్ అయితే పోతూ ఉంటాయి అన్నమాట, వ్యూస్ అయితే వస్తూ ఉంటాయి అన్నమాట. సో అలా పెడుతూనే ఉండాలి. కంటెంట్ కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట. కంటెంట్ అయితే కంటెంట్ బాగుంటే చాలామంది అయితే చూస్తూ ఉంటారు మన వీడియోని అయితే. చాలామంది అయితే అనుకుంటారు కదా సబ్స్క్రైబర్స్ ఉంటేనే manitaizashan అవుతుంది అని, వ్యూస్ ఉంటే రావని అనుకుంటారు. కానీ నిజంగా అయితే రెండు ఉండాలి, సబ్స్క్రైబర్స్ ఉండాలి, వ్యూస్ ఉండాలన్నమాట. రెండు ఉంటేనే మనకు manitaizashan అయితే అవుతుంది. లాంగ్ videyo పెట్టడం వల్ల మాకైతే manitaizashan అయితే అయిపోయింది. సో దానివల్ల మేము ఫోర్ థౌజండ్ వాచ్ అవర్ అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. Four thousand watch hour complete అయిపోయిన తర్వాత నాకైతే యూట్యూబ్ నుంచి నాకు మెయిల్ అయితే వచ్చింది కంప్లీట్ అయ్యింది అనేసి. అప్పుడైతే నేను యాడ్సెన్స్కి అయితే అప్లై చేశాను. మనకు వ్యూస్ మంచిగా రావాలి అని అంటే మనం డిస్క్రిప్షన్లో దానికి సంబంధించినవి అయితే లింక్స్ అయితే పెట్టాలన్నమాట. దానికి లింక్స్ పెట్టడం వల్ల చాలామంది అయితే చూస్తారనమాట. వ్యూస్ మంచిగా రావాలంటే మనం డిస్క్రిప్షన్లో అయితే లింక్స్ అయితే పెట్టాలి, దానికి సంబంధించిన లింక్స్ అయితే పెట్టాలన్నమాట. సో దాన్ని పెట్టడం వల్ల మనకు వ్యూస్ అయితే మంచిగా వస్తాయన్నమాట. టైటిల్ అయితే మంచిగా రాయాలన్నమాట. టైటిల్ మంచిగా రాయాలి, తమ్నైల్ మంచిగా ఉందా లేదా చూసుకోవాలి, ట్యాగ్స్ కూడా మంచిగా పెట్టుకోవాలన్నమాట. పెడితే దానికి వ్యూస్ అయితే వస్తాయన్నమాట. ఇవన్నీ అయితే చాలా ఇంపార్టెంట్ అనమాట మన ఛానల్కి. ఇలా పెట్టడం వల్ల వ్యూస్ అయితే వస్తాయన్నమాట. అలా పెట్టుకోవడం వల్ల యూట్యూబ్ అయితే మన వీడియోని రికమెండేషన్కి అయితే పంపిస్తుంది. అలా చాలామంది అయితే చూస్తారు మన వీడియోని, చాలా వ్యూస్ అయితే వస్తాయన్నమాట. వీడియోకి అయితే మ్యూజిక్ అయితే యాడ్ చేయకూడదు, ఓన్ వాయిస్ అయితే పెట్టుకోవాలి. మ్యూజిక్ పెట్టడం వల్ల అయితే కాపీరైట్ అయితే పడుతుంది అనమాట. సో అందువల్ల మనమైతే మ్యూజిక్ అయితే పెట్టకూడదు, మన ఓన్ వాయిస్ అయితే పెట్టాలన్నమాట. సో ఆ విధంగా పెడితే అయితే కాపీరైట్ అయితే పడదు అనమాట. వ్యూస్ రాలేదని డిసప్పాయింట్ అయితే అవ్వకూడదు అనమాట. సో డైలీ వీడియోస్ అయితే పెడుతూనే ఉండాలన్నమాట. మనం యూట్యూబ్లో వీడియోస్ పెట్టేటప్పుడు కూడా టైమింగ్ అయితే చూసుకోవాలన్నమాట. ఏ టైంకి పెడితే వ్యూస్ అయితే వస్తాయి అనేది కూడా వీడియోస్ అయితే చూసుకోవాలన్నమాట. సో టైమింగ్ చూసుకొని వీడియోస్ అయితే పెడుతూ ఉండాలన్నమాట. ఒకసారి మార్నింగ్ పెడితే ఒకసారి ఆఫ్టర్నూన్ అయితే పెట్టాలి. డిఫరెన్స్ అయితే చూసుకోవాలన్నమాట. ఎప్పుడు వ్యూస్ ఎక్కువ వస్తుంది, మార్నింగ్ పెడితే వస్తుందా, ఈవినింగ్ పెడితే వస్తుందా, ఆఫ్టర్నూన్ పెడితే వస్తుందా అనేది అయితే చూసుకోవాలి. అలా చూసుకొని వీడియోస్ వీడియోస్ పెడితే అయితే మనకైతే వ్యూస్ అయితే వస్తాయన్నమాట. సో ఆ విధంగా చూసుకొని పెడితే మంచిగా వ్యూస్ అయితే వస్తాయన్నమాట. నేను కూడా అలా చూసి అయితే పెట్టాను అనమాట.
వ్యూస్ రావట్లేదని డైలీ అయితే వీడియోస్ పెట్టకుండా అయితే ఉండకండి. అలా డైలీ పెడుతూ ఉండడం వల్ల ఛానల్ అయితే మంచిగా గ్రోత్ అవుతూ ఉంటుంది. యూట్యూబ్లో అయితే డైలీ వీడియోస్ అయితే పెడుతూ ఉండాలి. ఇలాంటి జాగ్రత్తలు అయితే మనం పాటించాలి అనమాట యూట్యూబ్ ఛానల్లో పెట్టేటప్పుడు అయితే. ఇలా డైలీ వీడియోస్ పెట్టడం వల్ల అయితే మనకైతే వీడియోస్ అయితే ఏదో ఒక videyo అయితే manitaizashan అయితే అయిపోతుంది అనమాట. manitaizashan అయిపోయిందని మనీ వస్తాయని అనుకోకూడదు అనమాట. సో దానికైతే కొంచెం ప్రాసెస్ అయితే ఉంటుంది అనమాట. టెన్ డాలర్స్ కాగానే మనకైతే యాడ్సెన్స్ పిన్ అయితే వస్తుంది అనమాట. హండ్రెడ్ డాలర్స్ అయిన తర్వాత మన మనీ అయితే విత్డ్రా చేసుకోవచ్చు అనమాట. హండ్రెడ్ డాలర్స్ కంప్లీట్ కాంది మనకైతే మనీ అయితే విత్డ్రా కాదనమాట. మన అకౌంట్లో అయితే టెన్ డాలర్స్ అయితే ఉండాలి. సో అప్పుడే గూగుల్ యాడ్సెన్స్ అయితే పిన్ వస్తుంది. ఆ పిన్ అయితే మనం లింక్ అయితే పెట్టుకోవాలి. హండ్రెడ్ డాలర్స్ కంప్లీట్ అయిన తర్వాత అప్పుడు మనం విత్డ్రా చేసుకోవచ్చు అనమాట మనీని. అమౌంట్ అయితే ఎంత ఉంది అనేది వైటీ స్టూడియోలో అయితే చూసుకోవచ్చు. ఎన్ని డాలర్స్ వచ్చాయి అనేది అయితే వైటీ స్టూడియోలో అయితే కనిపిస్తుంది అన్నమాట. ఎప్పుడైతే హండ్రెడ్ డాలర్స్ అయితే కంప్లీట్ అవుతుందో మంత్లీ మంత్లీ మనకైతే మనీ అయితే వస్తుంది అనమాట. మంత్లీ ఓకే పేమెంట్ అయితే ఉండదు, మన వ్యూస్ని బట్టి అప్ అండ్ డౌన్గా వస్తూ ఉంటాయి అన్నమాట. మన వ్యూస్ని బట్టి మనీ అయితే వస్తూ ఉంటుంది అనమాట. నెగిటివ్ కామెంట్స్ వచ్చినా పాజిటివ్ కామెంట్స్ వచ్చినా మనం తీసుకునేటట్లు ఉండాలి అనమాట. సో అలా వస్తేనే మనం ఛానల్ని అయితే రన్ చేయగలము. దానికైతే నాకు manitaizashan అయితే అయిపోయింది. సో నేనైతే manitaizashan కంప్లీట్ చేస్తానా లేదా అని అయితే అనుకున్నాను. అసలు ఇంతవరకు వస్తాననేసి అసలు నేను అసలు ఊహించలేదన్నమాట. సో చాలా హ్యాపీగా ఉంది అనమాట నాకు. దీనికి కారణం మీరందరు సపోర్ట్ ఉండడం వల్ల నాకైతే manitaizashan అయితే అయిపోయింది. సో ఇలాగే నన్ను సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. యూట్యూబ్లో వీడియోస్ పెట్టాలంటే చాలా కష్టపడాలి, చాలా వీడియోస్ అయితే పెడుతూ ఉండాలన్నమాట. సో అలా పెడుతూ ఉంటేనే మనకైతే మంచి కంటెంట్ పెడుతూ ఉంటే మంచి వ్యూస్ వస్తూ ఉంటాయి, అలాగే మనీ కూడా వస్తూ ఉంటాయి అన్నమాట. అలా పెట్టడం ద్వారా మనమైతే యూట్యూబ్లో సక్సెస్ అయితే అవుతాం. ఇప్పుడైతే నేను గూగుల్ యాడ్సెన్స్ పిన్ అయితే ఎలా అప్లై చేసుకోవాలో నేను స్క్రీన్ రికార్డ్ అయితే పెడతాను. సో ఆ విధంగా మీరైతే చేసుకోండి. ఫస్ట్ అయితే ఇలా వస్తుంది అనమాట రిమూవ్ చేసుకోవడానికైతే. సో ఫస్ట్ ఇది రిమూవ్ చేసుకున్న తర్వాత లోపలైతే యాడ్సెన్స్ పిన్ అయితే ఉంటుంది.
ఇప్పుడైతే లెటర్ అయితే ఓపెన్ చేస్తున్నాను. ఇక్కడ అప్లై చేసుకోవడానికి అయితే ఇక్కడ డీటెయిల్స్ అయితే ఇచ్చారనమాట మనకి. సో ఈ విధంగా అయితే మనం అయితే అప్లై చేసుకోవాలి. మొత్తానికి అయితే యాడ్సెన్స్ పిన్ అయితే ఈ విధంగా అయితే అప్లై చేసుకోవచ్చు అనమాట. నా it's me Indu channel అయితే సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. So thank you.